Hi friends, welcome back to my channel Jayashree Womens Fashion World. ఈరోజు వీడియోలో అయితే మీకైతే ఒకటి చూపిస్తున్నాను. ఇదైతే మా ఇల్లు. మా ఇంటి పైన అయితే ఇక్కడ చాలా లైటింగ్ కనిపిస్తుంది కదా. ఈ లైట్ ఎక్కడి నుంచి వస్తుంది అనేది మీకైతే చూపిస్తాను చూడండి. మాకు ఇంటికి ఎదురుగానే అయితే ఇక్కడ అయితే టెంపుల్ ఉంది, venkateswara swamy టెంపుల్. ఇక్కడ కనిపిస్తుంది కదా, మా ఇంటికి ఎదురుగానే అయితే venkateswara swamy టెంపుల్ అయితే ఉంది. ఈ టెంపుల్ దగ్గర అయితే ఇక్కడ venkateswara swamy శంకు చక్రాలు, మళ్ళీ నామం, లైటింగ్ అయితే బాగా కనిపిస్తుంది చూడండి. వీడియోలో కనిపిస్తుంది కదా. ఈ లైటింగ్ అనేది మా బిల్డింగ్ పైన అయితే బాగా కనిపిస్తుంది, అందుకే ఈ లైటింగ్ అయితే వస్తుంది. చూడండి ఎంత బాగా లైటింగ్ అనేది వస్తుంది కదా. ఇక్కడ పైన అయితే లైట్ అనేది ఏమైతే లేదు, ఆ దేవుడి లైట్స్ అనేటివి కనిపిస్తున్నాయి. మనకు తిరుపతిలో కదా లైటింగ్ అయితే ఎలా వస్తుందో మాకు ఇంటికి ఎదురుగా అయితే అలా అనిపిస్తుంది. చాలా బాగా అనిపిస్తుంది మాకైతే. మనకు తిరుపతిలో కదా లైట్ లాగానే అనిపిస్తుంది, సేమ్ తిరుపతిలో దర్శనం చేసుకున్నట్టుగానే అనిపిస్తుంది. ఇలా venkateswara swamy లైటింగ్ మా ఇంటి పైన పడడం చాలా అదృష్టం, మా అదృష్టం. మాకు పొద్దున లేవగానే లేచి డోర్ తెరవగానే మాకైతే ఈ లైటింగ్ అనేది అయితే చాలా బాగా కనిపిస్తుంది. దేవుడు లైటింగ్ అనేది అయితే మాకైతే ఎదురుగానే కనిపిస్తుంది. పొద్దున్నే లేవగానే మేమైతే దేవుడికి అయితే మొక్కుకుంటాము. ఈ మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మా వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం నమో వెంకటేశాయ నమః అని కామెంట్ చేయండి. మీకు venkateswara swamy ఇష్టమైతే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ అయితే చేయండి. తప్పకుండా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓం నమో వెంకటేశాయ నమః. Thank you, bye.